Welcome to Fahaad Akbar mini vlogs. నేనైతే ఈరోజు కార్న్ సూప్ చేశానండి. కార్న్ అయితే ఇలాగైతే గ్రైండ్ చేసేకున్నాను. అంటే బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో టెక్ అది మధ్యలో తగలాలి కాబట్టి. కార్న్ అనేది ఇలాగా బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి ఈ కార్న్ అయితే కనుక దాంట్లో వేసేస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకుని బరక బరకగా అయితే కార్న్ అనేది మిక్సీ కొట్టుకోవాలి. ఇలా ఒకసారి కల్ కలబెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కొంచెం సేపు అలా వేడి కావాలి. అలా వేడి అయ్యాక దాంట్లో క్యారెట్, ఒక క్యారెట్ తీసుకున్నాను నేను. అది సన్నగా అయితే తురుము పట్టుకోవాలి. ఇంకా క్యాబేజీ కూడా సగం తీసుకున్నాను, అది కూడా బాగా సన్నగా అయితే తురుము పట్టుకోవాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు దాంట్లో సాల్ట్ ఇంకా బ్లాక్ పెప్పర్ అయితే వేసాను. కావాలంటే దాంట్లో కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాంట్లో కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఇలాగ కార్న్ఫ్లోర్ని ఉండలు ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పక్కన కార్న్ సూప్ అనేది మనకి బాగా స్ట్రక్చర్ అనేది బాగా వస్తుంది. ఇలాగైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మనకి కార్న్ పైన ఇలా సూప్ పైన పొంగు అనేది వస్తుంది. ఆ పొంగు అనేది తీసేస్తే మనకి సూప్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని, ఇంకా కావాలంటే దాంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. నేనైతే పైన గార్నిష్ కోసం కొరియాండర్ వేసాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe to my channel.